ముందుగా పాత విషయాలు మీతో ఎక్కువ మాట్లాడుతూ ఉంటారు అందరూ కూడా. కాకపోతే నేను ఈ రోజు ఏంటంటే కొన్ని కాంటెంపరీ ఇష్యూస్, ముఖ్యంగా పోలవరం ప్రాజెక్టు. మనందరికీ తెలుసు, పోలవరం ప్రాజెక్ట్ అనేటువంటిది ఆంధ్ర ప్రజల అది ఒక జీవ నాడిగా అందరూ భావిస్తారు. అసలు పోలవరం అనేటువంటిది సాకారం అవుతుందా కాదా అనేటువంటిది అందరూ అనుమానిస్తున్నటువంటి దశలో రెండు వేల నాలుగులో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు రాజశేఖర రెడ్డి గారు చేసినటువంటి కృషి వల్ల అది సాకారమైంది. ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో, అంటే తెలంగాణ ఉద్యమం ఉన్నటువంటి పరిస్థితుల్లో కూడా మీరు ఆ పోలవరాన్ని మీ హైకమాండ్ని ఒప్పించి దాన్ని కొన్ని అనుమతులు తెప్పించి దాన్ని మొదలుపెట్టారు. సరే, తర్వాత రాజశేఖర రెడ్డి గారి మరణానంతరం అది కొంత స్తబ్దుగా రావటం, రాష్ట్ర విభజన తర్వాత మళ్ళీ పోలవరం అనేటువంటి దాన్ని విభజన బిల్లులో తీసుకురావటం జరిగింది. అయితే ఇటీవల కాలంలో పోలవరం మళ్ళీ వివాదాల్లోకి ఉన్నది. ప్రస్తుతం పోలవరం స్టేటస్ మీద మీ కామెంట్స్ ఏంటంటే, ఎందుకంటే ఇటీవల మీరు ఒక లేఖ కూడా రాశారు, హైట్ తగ్గించడానికి మంచిది కాదు, తగ్గించడం మంచిది కాదు అనేది. ఒక్కసారి పోలవరం మీద మాట్లాడు.
పోలవరం చరిత్ర అనేది చాలా విషాదకరమైనది, ఇది సుదీర్ఘమైనది. దీనికి నిజంగా చెప్పుకోదగిన సంకల్ప సిద్ధి ఉంటే, రాజశేఖర రెడ్డి గారు లాంటి నాయకుడు ఉండుంటే దీనికి అసలు చెప్పుకోదగిన అడ్డంకులు లేవండి. పంతొమ్మిది వందల ఎనభైలో బచావత్ ట్రిబ్యునల్ వారు రాష్ట్రాలకి మిగులు జలాలని మిగులు జలాలనే కాకుండా ఏ రాష్ట్రానికి ఎన్ని ఎంతెంత నికర జలాలు ఉండాలో వారు చాలా వివరమైన ట్రిబ్యునల్ జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఆ రోజున ముఖ్యమంత్రి గారు అంజయ్య గారు, వారు శ్రీ అంజయ్య గారు కీర్తిశేషులు అయినా కానీ ఆంధ్ర ప్రజలందరూ ఎందుకు గుర్తుపెట్టుకోవాలంటే ఆ రోజు ఆయన దానికి శంకుస్థాపన చేశారు. అప్పటి స బచావత్ ట్రిబ్యునల్ రాగానే. దాని తర్వాత దురదృష్టవశాత్తు రెండు వేల నాలుగు వరకు దాని గురించి పట్టించుకున్నవారు కానీ దాని గురించి అనుకున్నవారు కానీ ఎవ్వరూ లేరు. ఏ పార్టీ తర్వాత కాంగ్రెస్ వచ్చింది అధికారంలోకి, టీడీపీ వచ్చింది, టీడీపీ పుట్టింది, టీడీపీ అధికారంలోకి వచ్చింది. అసలు పోలవరం అనే ఒక ప్రాంతం ఉన్నట్టు దాన్ని పట్టించుకున్న పట్టించుకోవాల్సిన అగత్యం ఉన్నట్టు ఇది ఇది బహుళార్థ సాధక ప్రాజెక్టే కాకుండా మొట్టమొదటిసారిగా రెండు రివర్స్ని, రెండు జీవనదుల్ని కృష్ణా I mean Godavari నుంచి మిగులు జలాలని కృష్ణాకి తీసుకొని వచ్చి కృష్ణాలో సేవ్ అయ్యే వాటర్ కృష్ణా డెల్టాకి వెళ్ళటం కోసం ఉన్న ఎష్యూర్డ్ వాటర్, ఆ సేవ్ అయ్యే వాటర్ని శ్రీశైలం దగ్గర నుంచి రాయలసీమకి, అట్లాగే అక్కడ నుంచి మిగులు జలాలు కొంత ఛత్తీస్గఢ్ తోటి, ఒరిస్సాతోటి ఒరిస్సాతోటి పెద్ద కాదు కానీ ఛత్తీస్గఢ్కి, మహారాష్ట్రకి, కర్ణాటకకి కూడా ఆ జలాలు ఉపయోగపడేటట్లుగా అది రూపొందించబడింది.
అనుసంధానం. రాయలసీమకి
తొమ్మిది వందల అరవై మెగావాట్ల పవర్ కూడా దీంతో పాటు డిజైన్ చేయబడింది.
డిజైన్ చేయడం. అంటే నా పాయింట్ ఏంటంటే, మీరు ఇందాక బచావత్ అవార్డు గురించి మాట్లాడారు. అంటే బచావత్ అవార్డుకి పోలవరానికి ఏం సంబంధం ఉందండి?
అంతకుముందు ఏ రాష్ట్రానికి ఎంత మిగులు జలాలు ఉన్నాయో ఏ ఏ
అంటే అది కృష్ణా వాటర్స్కి సంబంధించింది కదండి బచావత్ అవార్డు.
బచావత్ ట్రిబ్యునల్ గోదావరికి ఎయిటీన్ ఎయిటీలో గోదావరి గోదావరికి బచావత్ ట్రిబ్యునల్ ప్రకారమే కృష్ణా గుంటూరు I mean రెండు రెండు నదులకి సంబంధించి.
రెండు నదులకు సంబంధించింది అంటారు.
దాని తర్వాత అంజయ్య గారు దానికి శంకు.
ఓకే, శంకుస్థాపన చేయటం తర్వాత అండి. అంటే ఇప్పుడు మనం చూసాం, మీరు చెప్పారు, అంటే తెలంగాణ ఉద్యమం చాలా పీక్గా ఉన్న సమయంలోనే ముఖ్యంగా పోలవరం కడితే అక్కడ ఖమ్మ ఖమ్మం జిల్లాలో భద్రాచలం ప్రాంతాల్లో గిరిజనులు ఎవరైతే అబారిజిన్స్ ఉంటారో వాళ్ళందరూ కూడా డిస్ప్లేస్ అవుతారు, నిర్వాసితులు అవుతారు. కాబట్టి పోలవరం మీద చాలా అక్కడ గిరిజన సంఘాలు కానివ్వండి, కొంతమంది పౌర హక్కుల సంఘాలు కానివ్వండి, దాని మీద చాలా ఇది చేసినాయి, ఉద్యమాలు చేసినాయి. అదేవిధంగా తెలంగాణ ప్రాంతంలో కూడా అది ఒక సెంటిమెంట్గా మారినటువంటి పరిస్థితులు. ఆ సమయంలో అసలు పోలవరం కట్టాలి అనేటువంటిది, అదేవిధంగా అధిష్టానాన్ని ఒప్పించి కొన్ని అనుమతులు రావటం అనేది ఎలా సాధ్యమైందండి? అది
ఇందులో ఒక విషయం ఉంది విక్రమ్ గారు, ఏ పెద్ద డ్యామ్ ఏదైనా సరే రిజర్వాయర్ లేకుండా జరగదు. మీరు నాగార్జున సాగర్ తీసుకోండి, శ్రీశైలం తీసుకోండి, ఎనీ ప్రాజెక్ట్ సబ్మర్షన్ ఏరియా అనేది లేకుండా లేకుండా అనేది జరగదు.
చూసారు, దాన్ని ఇన్నివిటబుల్ ఇన్నివిటబుల్ అండి.
ఇంకా అటువంటిప్పుడు మనం ప్రాజెక్ట్ గురించి ఆలోచించకూడదు. అన్ఫార్చునేట్లీ అక్కడ ఏం జరుగుతూ ఉందంటే, ఇవి జనరల్గా వీటికి రిజర్వాయర్స్ నిర్మించడం కోసం కొండ ప్రాంతాలు అక్కడ గట్టిగా ఉండే నేల కానివ్వండి, అక్కడ అనువైన లోయ ప్రాంతాలు కానివ్వండి ఉండటంతో మీరు నాగార్జున సాగర్ డ్యామ్ చూసుకోండి, శ్రీశైలం డ్యామ్ చూసుకోండి, పెద్ద పెద్ద ఏమైనా సరే కొండ ప్రాంతాలుగా వస్తాయి.
శ్రీశైలం కొండ ప్రాంతాలుగా
వచ్చినప్పుడు దురదృష్టవశాత్తు కొంతమంది గిరిజనులు అక్కడ నిర్వాసితులు అవుతారు.
నిర్వాసితులు.
రాజశేఖర రెడ్డి గారు ఆయనకున్న ఆత్మవిశ్వాసంతో, దృఢ సంకల్పంతో ఇవన్నీ ప్రతి ప్రాజెక్టుకి ఉండే. మీరు ఎప్పుడైతే నిర్వాసితులని మీ కన్నబిడ్డల్లాగా చూసుకోగలుగుతారో, నిర్వాసితుల యోగక్షేమాలు మీరు పట్టించుకోగలుగుతారో, నిర్వాసితుల కోసం వాళ్ళకు కావాల్సినవన్నీ ఎనీ రీజనబుల్ these things మనం చేయగలుగుతామో
R and R and R package
అప్పుడు ఆందోళనలు ఎత్తవండి, ప్రజల్ని మనం సమాధానపరచవచ్చు. దా వాటిలో కొన్ని లక్షల ఎకరాలు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సేకరించడం జరిగింది. వివిధ ఇరిగేషన్ ప్రాజెక్టులు కానీ పారిశ్రామిక అవతారాలు కానీ. ఆయన మెయిన్ మోటో ప్రతి రెవెన్యూ మీటింగ్లోనూ, ప్రతి స్టార్టింగ్ ఆఫ్ the మీటింగ్లోనూ ఒకటే చెప్పేవారు, రైతు కంటతడి పెట్టకూడదు, రైతు అనేవాడు నష్టపోకూడదు, అతనికి అన్ని విధాలుగాను ఒప్పుకున్న తర్వాతే మనం ముందుకు వెళ్ళాలి అని. ఆ రోజున ఎవరికి అన్యాయం జరగడానికి ఆయన అంగీకరించేవాడు కాదు. అట్లాగే పోలవరం పునరావాస కేంద్రాలకు కానీ, పోలవరానికి న్యూ టౌన్షిప్స్ కట్టడంలో కానీ మేధా పట్కర్ అనే ఆవిడ భారతదేశంలో మొట్టమొదటిసారిగా ఒక ఆర్గనైజ్డ్ ఈ వృక్ష సంపదని రక్షించటంలోనూ, ఆ చిప్కో ఉద్యమంలోనూ, తర్వాత నర్మదా నర్మదా బచావత్లోనూ ఆవిడ ఒక రకంగా సంఘ వ్యతిరేక శక్తిగాను, అభివృద్ధి నిరోధకురాలుగాను, ఆవిడ గుజరాత్లో ఎలా అడుగు పెడుతుందని నరేంద్ర మోడీ గారు ప్రశ్నించారు.
డ్యామ్స్కి వ్యతిరేకం. నర్మదా బచావ్.
అటువంటి స్థాయి గల నేత ఇక్కడ పోలవరం మీద వచ్చిన అబ్జెక్షన్స్ పరిశీలించడానికి వచ్చి ఆ రోజు రాష్ట్ర ప్రభుత్వం సాదరంగా ఆహ్వానించింది ఆవిడని. ఆహ్వానించి ఇరిగేషన్ మినిస్టర్ గారు ఆ రోజున లక్ష్మయ్య గారు ఉండేవారు, పొన్నాల లక్ష్మయ్య గారు, తెలంగాణకు చెందిన వ్యక్తి.
పొన్నాల లక్ష్మి
ఆయన్ని మీరు ఆవిడకి అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పి మనం చేస్తున్న పునరావాసాలు, మనం ఇస్తున్న ఇవి చెప్తే ఆవిడ పూర్తిగా సంతృప్తి చెంది ఆవిడ దగ్గర నుంచి సర్టిఫికెట్ రావడం అనేది పర్యావరణ పరిరక్షణకు కానీ గిరిజన హక్కులకు కానీ ఆవిడ పూర్తిగా సంతృప్తి చెందితే తప్ప అసలు ఇచ్చే అసలు ఎవడు సాహసం కూడా చేయడు ఆవిడని అడగటానికి, చేయటానికి.
కన్విన్స్ అయిందా?
అది ఎందుకంటే కౌంటర్ ప్రొడక్టివ్ అవుతుంది.
అంటే.